వాస్తవానికి ఎస్ఎల్బిసి ఘటన పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది పూర్తి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఆ పని ప్రతిరోజు కూడా దానికి సంబంధించిన అనేక శాఖలు భూగర్భానికి సంబంధించిన పరిశోధనలకు సంబంధించిన శాఖలు రాళ్ళు గుట్టలు పర్యావరణం వాటికి సంబంధించిన అనేక విభాగాలు కేంద్రం ఆధీనంలో ఉండే అనేక సంస్థలు నిపుణుల నుంచి అనుమతులు తీసుకొని చేయవలసిన పనిని ఆ రకంగా లేకుండా ఆదర బాదరగా వీళ్ళ మాటలు ఎట్లా చిల్లరగా ఉంటాయో ఎంత దుర్మార్గంగా ఉంటాయో ఎంత బూతులుగా ఉంటాయో అదే పద్ధతిలో పనిని కూడా అంత బూతుగా చేసారు అక్కడ పని చేస్తానికి కార్మికులు ఉండరని వాళ్ళ ప్రాణానికి ప్రమాదం ఉంటదన్న సోయి కూడా లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగింది జరిగే తర్వాత కూడా ఈ రోజుకి పది రోజులైనా ఇంకా ఒక్క పైస పురోగతి లేదు ఒక్క పైస పురోగతి లేదు ఏమనంటే మా మంత్రులు ఆనే ఉన్నారు మా మంత్రులకు మిలిటరీల చుట్టాలు ఉన్నారు దోస్తులు ఉన్నారు వాళ్ళందరించి పని చేస్తున్నారు చిల్లర మాటలు మన దోస్తులు చుట్టాలు చేయరు పనులు సంస్థలు దానికి సంబంధించిన ప్రత్యేకమైన సంస్థలు ఉంటాయి అవి చేస్తాయి పనులు ప్రభుత్వ పనులు నీ ఇత పెళ్ళు అయితే వచ్చి చేస్తాడు నీ చుట్టపోవడం నీ దోస్తో కానీ అది కాదు ఓ ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సోయు ఉండాలి ఆ ముఖ్యమంత్రి హోదాలో లేవని ప్రజలు అనుకుంటున్నారు నీ మాటలు బట్టి లేవు అని మాట్లాడుతున్నాడు ప్రజలు నీ మాటల వల్ల నేను తెలుసుకుంటు చెప్పుకుంటున్నావు అది నువ్వు ఇంకా దాంట్లో దాంట్లో చిల్లర వేషం శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ హైడల్ పవర్ హౌస్ లో ప్రమాదం జరిగితే పోలేదు ఎవరు సిగ్గుండాల మాట్లాడడానికి ఆ మాట ఇన్స్ డేట్ జరిగింది పది నిమిషాలు పది గంటల తొమ్మిది నిమిషాలకైతే రాత్రి పదిహేను ఇరవై నిమిషాలు మాకు సమాచారం వస్తే నేను డైనింగ్ టేబుల్ మీద ఉన్న నైట్ కరెక్ట్గా పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు నాకు సమాచారం వచ్చింది పది ముప్పై ఐదుకు బయలుదేరి వెళ్ళిపోయినా నేను మంత్రిగా శ్రీముడి ప్రభాకరావు బాబాయన అంటే బయలు వయసు పైన ఉన్నా ఆయన మేము వెళ్తాం సార్ మీరు ఎందుకు అంటే కూడా లేదు లేదు వెళ్దాం మనం ధైర్యం ఇవ్వాలి అక్కడ ఏముందో తెలుస్తలేదు అంటున్నారు మరి ఏం జరిగినా క్యాజువాలిటీ ఏంటి అంటే ఇంకేం అర్థం కావట్లేదు సార్ యాక్సిడెంట్ అయింది లోపట ఫైర్ యాక్సిడెంట్ అయింది పొగలు వస్తున్నాయి బాగా సమాచారం రావడం లేదు ఎందుకు అని అంటే పవర్ ఉంటే ఇంకెక్కువ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే షట్ డౌన్ చేస్తారు చీకటి ఉంది పొగలు కమ్ముకునే మొత్తం అని చెప్తున్నారు చదువు వెళ్దాం పదని చెప్పి రాత్రి రెండున్నర చేరుకున్న వాడికి అన్ని రికార్డ్స్ ఉన్నాయి అక్కడ పోతు పోతున్నా నేను కలెక్టర్ నేసుకుని అలర్ట్ చేసిన వాళ్ళు కూడా చేరుకున్నారు నిమిషం నిమిషం రిపోర్ట్ ఉంది ఉంటుంది ఎక్కడైనా తీసుకో ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే డెడ్ బాడీస్ రికవరీ చేసినాం కుటుంబాలకు అప్పచెప్పినం వాళ్ళకి కావాల్సిన కోటి రూపాయలు పైగా ఆ కుటుంబాలకి సహాయం అందించినాం ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చినాం నువ్వు వచ్చే చిల్లర వేషాలు వేస్తుంటే శివరాజకకి వెళ్ళి చేయబోతు తీసులో పడేసినట్టున్నారు నేను అది మా దృష్టి కూడా వాళ్ళ ఇతరవాళ్ళు చెప్పాను ఈ ప్రవర్తన ఎప్పుడు అంతే కదా చిల్లరగా ఈ ప్రాజెక్ట్ ఇంత రికవరీ చేయలేదు మాట్లాడి సిగ్గుండాలే కొంచెం అన్న రెండు నెలల్లో మూడు నాలుగు యూనిట్లు పూర్తి చేసినాం మూడు నాలుగు నెలల్లో మొత్తం ప్లాంట్ ను రివోవల్ చేసినాం ఇప్పటివరకు వరకు ఎన్ని వేల మిలియన్ యూనిట్లు పవర్ ఉత్పత్తి అయిందో ఈ లెక్క చెప్పు నువ్వే చెప్పు నా దగ్గర నుండి లెక్కలు నేను చెప్పా ఎప్పుడు ఇన్సిడెంట్ అయింది ఇన్సిడెంట్ అయిన ఎన్ని గంటల్లో రికవరీ అయింది తర్వాత ఎన్ని రోజుల్లో పునరుద్ధరణ జరిగింది ఎన్ని వేల మిలియన్ యూనిట్లు ఇప్పుడు వరకు ఉత్పత్తి చేసింది ఇరవై రెండు ఇరవై మూడులో పీక్ లో ఆరు వేల మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేసిన ఒక సంవత్సరంలో ఇప్పుడు ఇప్పుడు చేయలేకపోతున్నారు ఈ సంవత్సరం దాని సగం మూడు చేయలే లెక్క చెప్పు నువ్వే చెప్పు కేసీఆర్ గారి ఉత్తర్వుల మేరకు నిమిషాల మీద వెళ్ళి రోజులు నెల లోపల పూర్తి చేసినాం అంత స్పీడ్ గా యూనిట్ సంవత్సరాలు అయింది వచ్చి పదిహేను నెలలు అయింది పీకలేకపోయినా ఇప్పటి కూడా దాన్ని ఇంకొకటి మళ్ళీ తర్వాత చెడిపోతే చిల్లర విషయాలు చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు పది రోజుల తర్వాత పోయి ఓ చిల్లర మాటలు మాట్లాడి కేసీఆర్ గురించి వెళ్ళి ఎప్పుడు లేస్తే కేసీఆర్ గురించి ఏడుస్తూ ఏం లేదు చాలా స్పష్టంగా కనబడుతుంది వీళ్ళ చెడ్డవంతనం వీళ్ళ పని విధానం ఇప్పటి వరకు ఏం జరిగిందో చెప్పలేకపోతున్నారు మనుషులు బతుకున్నదా లేరా ఏం జరిగింది వార్తలు వచ్చినాయి వాస్తవానికి కేంద్రం నుంచి వచ్చిన సంస్థ అదేదో సంస్థ గుర్తించింది శివాలు ఉన్నట్టు మట్టి దెబ్బల కింద ఉన్నాయని చెప్పి చెప్పింది అని చెప్పి మీ మీడియా స్క్రోల్స్ వచ్చినాయి గంట సేపట్లోనే మళ్ళీ వాటిని బంద్ చేయించారు నిన్న రేవంత్ రెడ్డి వెళ్తే ఎనభై తొమ్మిది పట్టుకున్నట్టుగా తీసినట్టు చెప్తాడు అనుకున్నాం దీనికి దాస పెడుతున్నారు అసలు ఎందుకు రాశాం వచ్చిన నిపుణులను కూడా పనిచేయనిచ్చే పరిస్థితిలో లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నిపుణులను కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఇవ్వడం లేదు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు నేరస్తులుగా తేల్తారు కాబట్టి ఏదో దాచి పెడుతున్నారు శ్రీశైలంలో దీనిపైన అసలు విచారణ జరగాలి